ఈ వీడియో ద్వారా పిల్లలు పెరిగే క్రమంలో వారి చుట్టూ ఉండే పరిసరాల ప్రభావం వారిపై ఎలా ఉంటుందో చూపబడుతుంది.
అరే మల్లిగా ఏంది? మళ్ళీ
ఆ నాయనా.
నా రాత్రి సీసా ఏడబెట్టినవురా మల్లిగా?
ఆ ఆ కుండలో ఉంటాయి చూడు నాయనా.
ఇక్కడ అదే పోరా. అరే మళ్ళీ
ఆ నాయనా.
ఈరోజు పక్క ఊరికి పనిపోతున్నా, పనికాడ నుంచి వచ్చిన ఇంటికాడ పని చేయి.
సరే నాయనా.
A for apple.
A for apple.
B for ball.
B for ball.
C for cat.
C for cat.
మళ్ళీ
ఆ నాయనా వస్తున్నా. రే మా నాయన వచ్చిందా?
అరే మళ్ళీ మన ఎక్కడికి పోయి బీడీలే పోరా,
బీడీలు లేవు కానీ నాయన సిగరెట్ ఇచ్చింది షాప్ అయినా.
ఏదో ఒకటి కేరా. అరే మళ్ళీ ఆ కళ్ళ డబ్బా తీసుకొని ఊళ్ళో పోయి కళ్ళే పోరా.
సరే నాయన.
ఇలా ప్రతిరోజు తన తండ్రి పని నుండి ఇంటికి రాగానే కొడుకుని కళ్ళు తెమ్మని, బీడీలు తెమ్మని దుకాణానికి పంపడం జరుగుతుంది.
తింటివారా? ఏ
తింటా.
ఏం కూర?
అరే మామ, మన జీవితంలో ఇప్పుడే తినాలి, తాగాలి, తిరగాలి. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తాం రా?
అవునరా, ఇట్లా తాగాలి, ఇట్లే ఎంజాయ్ చేయాలి.
ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేస్తాం రా ఎంజాయ్? తినాకే చేస్తావురా?
రే మళ్ళీ అన్నోళ్ళు చూడరా ఎట్ట తాగుతురు, ఎంత ఎంజాయ్ చేస్తురు.
ఒరే మామ,
ఏందిరా కొత్త పిలుస్తున్నావు మామ అని?
మనం కూడా ఇట్లనే పిలుచుకుందాం రా, బాగుంది.
సరే మావా.
ఒరే మామ, మా నాయన కూడా మధ్యాహ్నం సాయంత్రం పొద్దుగాల తాగుతారు రా. అందులో ఏందుంటదిరా? ఊళ్ళో అన్నోళ్ళు కూడా తాగుతారు, అందులో ఏం టేస్ట్ ఉంటది?
ఏమోరా మామ, ఒకసారి తాగిదాం.
సరే మామ, పోయి మనం కూడా తెచ్చుకొని టేస్ట్ చూద్దాం పా.
నువ్వే తాగరా.
నువ్వే తావురా.
ఎహే తాగుతా జర్.
అరే మామ, టేస్ట్ మస్తు ఉందిరా. అరే, ఇంక ఇప్పటి నుంచి జీవితాంతం ఎంజాయ్ చేయాలరా దీన్ని, సరేనా మామ?
అవును. సరే.
పిల్లలు చిన్నప్పటి నుండి వారి కుటుంబాన్ని, వారి చుట్టూ ఉండే సమాజాన్ని చూస్తూ పెరుగుతుంటారు. కాబట్టి వారి ముందు మద్యం సేవించడం, వారితో మద్యం మరియు ఇతర మత్తు పదార్థాలు తెప్పించుకోవడం వలన వారు చెడిపోయే ప్రమాదం ఉంది.